స్మార్ట్ మీటర్ల వద్దు, ట్రూప్ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలంటూ శ్రీకాకుళం నగరంలోని ఈపీడీసీఎల్ ఎస్సీ కార్యాలయం వద్ద వామపక్ష నాయకులు ధర్నా చేశారు.
ప్రభుత్వం వెంటనే వీటిని రద్దు చేయాలంటూ ప్లకార్డు ప్రదర్శన చేస్తూ నినాదాలు చేశారు. వీటిని రద్దు చేయకపోతే ఉద్యమించక తప్పదన్నారు. ప్రభుత్వాలు ప్రజల ఆగ్రహముకు గురికాక తప్పదంటూ హెచ్చరించారు. ఎన్నికల ముందు వీటిని రద్దు చేస్తామన్న టీడీపీ నేడు దాని విషయం మర్చిపోయి ఇంటింటికి ఆదాని మనుషుల ద్వారా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని ఆరోపించారు. పీక్ సీజన్ అని భారాలు మోపుతున్నారని వాపోయారు. దీనిపై చర్యలు తీసుకోకపోతే ప్రజలతోనే పోరాటం చేస్తామని హెచ్చరించారు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి నేటి వరకు ట్రూప్ ఛార్జీలు పెంచుకుంటూ సీఎం పోతున్నారన్నారు. ఆనాడు బాదుడే బాదుడని ఆ ప్రభుత్వాన్ని విమర్శించారు. కానీ చంద్రబాబు నాయుడు అదే బాదుడు బాదుతున్నారని ఎద్దేవా చేశారు. లోకేష్ స్మార్ట్ మీటర్లను బద్దలుగొట్టాలని పిలుపునిచ్చి నేడు అదే మీటర్లు బిగిస్తుంటే చోద్యం చూస్తున్నారన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్క రేటు పెడతారని అన్నారు.
ఆదానీతో ఆనాడు కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలు అవినీతితో కూడుకున్నవని, ఈ ఒప్పందాలు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు చెప్పాడు. అలాగే స్మార్ట్ మీటర్లు అవి ప్రజల్ని దోపిడీ చేసే మీటర్లు. ఒక మీటరుకు వినియోగదారుడి మీద ఐదు వేలు తొమ్మిది వేల రూపాయలు ముందు అది పెట్టడానికే తీసుకుంటారు. కాబట్టి ఎక్కడ స్మార్ట్ మీటర్లు పెట్టినా బద్దలు కొట్టండి అని చెప్పేసి ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్ పార్టీ మరి ఆ రోజు చెప్పింది. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు అవుతున్నప్పుడు కూడా ఆ రోజు ఏవైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో ఆ ఒప్పందాలను ఈనాటికి కూడా అవి కొనసాగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బదలు కొట్టండి అని ఆ రోజు చెప్పి ఈ రోజు ఇంటింటికి స్మార్ట్ స్మార్ట్ మీటర్లు బిగించడానికి అదానీ మనుషులను పంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఒప్పందాలకు వ్యతిరేకంగా ఏవైతే ప్రజల మీద భారాలు మోపుతున్నారో, ప్రతి నెల కూడా విద్యుత్ బిల్లులు పెరుగుతున్నాయి. సర్దుబాటు ఛార్జీల పేరు మీద పీక్ సీజన్ అని అది అనేది మరి విపరీతమైనటువంటి భారాలు ప్రజల మీద మోపుతున్నారు. ఈ భారాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ఈ భారాలకు వ్యతిరేకంగా ఏవైతే ఈ స్మార్ట్ మీటర్లు, విద్యుత్ ఒప్పందాలకు వ్యతిరేకంగా ఈరోజు పోరాటాన్ని అంచెలంచెలుగా కొనసాగిస్తాం. ఈ స్మార్ట్ మీటర్లు బిగించే దగ్గర ఎక్కడైతే బిగిస్తారో అక్కడ అడ్డుకోవడానికి ప్రజల్ని చైతన్యవంతులను చేస్తున్నాం. ఆ పద్ధతుల్లో మరి దశల వారీ పోరాటాలను ముందుకు తీసుకెళ్లి ఏవైతే ఈ అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాలు రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని వామపక్షాలు ముందుండి నడిపిస్తాయని చెప్పేసి వెంటనే ఇలాంటి అవినీతికి అవినీతి ఒప్పందాలను, స్మార్ట్ మీటర్లను విరమించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ శ్రీకాకుళం జిల్లాలో ఎస్ఏ కార్యాలయం ముందు ఈరోజు ప్రజా వేదిక ఆధ్వర్యంలోన ధర్నా కార్యక్రమం నిర్వహించింది. ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని సబ్ స్టేషన్ల ముందు ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసినారు, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాను, తగ్గించడమే కాదు భవిష్యత్తులో పెంచడని కూడా వాగ్దానం చేసినారు. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండే సర్దుబాటు ట్రూప్ ఛార్జీల్ని మూడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసినారు. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఈరోజు సర్దుబాటు ఛార్జీల పేరుతోని పదిహేను వేల ఏడు వందల యాభై కోట్ల భారాన్ని వేసినారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక యూనిట్కి నలభై పైసలు పెంచి మళ్ళీ రెండు వేల రెండు వందల డెబ్బై కోట్ల భారం వేసినారు సరికదా. ఇప్పుడు మళ్ళా పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ సర్దుబాటు ఛార్జీలు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతారు. ఆ రోజు నువ్వు బాధుడో బాధుడాను, ఇవాళ నువ్వు వీర బాధుడు బాధి ఇవాళ ప్రజలతో సంపదని లూటీ చేస్తావా, ఇవాళ చేస్తే సహించరు ప్రజలు అని చెప్పి ఇవాళ హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, లోకేష్ గారు యువగళంలోనూ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పినావు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తావు, ఇది ఏమిటి, ఇది ప్రజలకు ద్రోహం కాదా అని చెప్పి ఇవాళ మేము లోకేష్ గారిని ప్రశ్నిస్తాం. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట అంటారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో మాట అంటారు. ఇవాళ ఆదానికి ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజల తాలూకా డబ్బుల్ని జోబీల్ని లూటీ చేసేసే ప్రయత్నాలు చేస్తారు. చంద్రబాబు నాయుడు చెప్తాడు, నేను సంపద సృష్టిస్తాను, నువ్వు సంపద సృష్టించలేదు, ప్రజల తాలూకా సొమ్ముని ఇవాళ లూటీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకోం. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అత్యంత ప్రమాదము ఏంటనంటే టైమ్ ఆఫ్ the day పెట్టి ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, ఎండాకాలం ఒక రేటు, శీతాకాలం ఒక రేటు, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఇంకో రేటు. ఈ విధంగా ప్రజల తాలూకా సొమ్మును లూటీ చేయడం కాకుండా ఈ ఆదాని మీటర్కి తొంభై మూడు నెలలు డబ్బులు మనం కట్టాలా, కట్టిన తర్వాత మీటర్ తీసి మళ్ళీ ఒక మీటర్ పెడతారు. ఇప్పుడు పనిచేసిన మీటర్లు తీసి ఇవాళ స్మార్ట్ మీటర్ల పేరుతోని దోపిడీ చేస్తారు. ఎట్లాంటివి చేస్తే సహించేది రాదు. ఈ స్మార్ట్ మీటర్ని ప్రజలంతా కూడా వ్యతిరేకించాలా, తిప్పికొట్టాలని చెప్పి కోరుతున్నాము. ఆ విధంగా భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.